Hello, good evening everyone. ఇది నాది dhantrayodashi రోజు తీసిన వీడియో అండి, లేట్ పోస్ట్ ఇది. తులసి చెట్టు కోసం నేను నర్సరీకి వెళ్ళాను. అక్కడ వెళ్ళినప్పుడు పాట్తో సహా తీసుకెళ్ళాను నేను, ఎందుకంటే నాకు పెట్టేది రాదు. అక్కడ వాళ్ళైతే మట్టి ఇంకా ఎరువు రెండు కలిపి బాగా నీట్గా పెట్టేస్తారు. సో పాట్ అందుకే తీసుకెళ్ళాను. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చాలా చామంతి చెట్లు ఉన్నాయి అక్కడ. వెరైటీ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అక్కడ. చాలా బాగుంది నర్సరీలో ఫ్లవర్ చూస్తూ ఉంటే. ఇంకా నేను ఇక్కడ తులసి చెట్టు చెట్టు లక్ష్మీ తులసి ఇంకా విష్ణు తులసి రెండు కలిపి పెట్టించాను. ఇక్కడ విన్నాను నేను ఇట్లా పెడితే రెండు కలిపి మంచిది అనేసి. ఆ రోజు చాలామంది ఉసిరి చెట్టు ఇంకా తులసి చెట్టు రెండు తీసుకెళ్తా ఉన్నారు, ఎందుకంటే దివాళీ దగ్గర ఉంది కాబట్టి. ఆ రోజు నేనైతే వాటర్ దియా రెడీ చేశాను. నాకు యూట్యూబ్లో చూసి నేను చేశాను, బాగా రిజల్ట్ వచ్చింది. కానీ ఎక్కువసేపు అయితే కాలలేదండి, కానీ కాలంతసేపు చాలా బాగా అనిపించింది.